తొంభై కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంత వెంటనే కోడ్జ్ఞా డెస్టినేషన్ ని సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ రాయచోటి అన్నమయ్య డిస్టిక్ చిన్న చిన్న కష్టాలకే సూసైడ్ అనేది మార్గం అని చాలా మంది యూత్ అనుకుంటుంటారు ట్వంటీ పర్సెంట్ యాక్సిడెంట్ వల్ల చనిపోతుంటే ఎయిటీ పర్సెంట్ మాత్రం సూసైడ్ లేకుంటే క్రైమ్ వల్ల మరణిస్తూ ఉంటారు అసలు ఎందుకు చిన్న చిన్న రీజన్స్ కి అలా చనిపోతూ ఉంటే రేపు నాటికి మీరు ఉండరు మేము ఉండము దీని మీద అవేర్నెస్ కావాలంటే ఒక్కసారి మనం మాస్టర్ రూమ్ లో అడిగి మాట్లాడి తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే అండి మేడం మీ పేరు మేడం నా పేరు గీత నేను ఇక్కడ పోస్ట్ మార్టం డ్యూటీ నాకు నేను చేస్తూ ఉంటాను ఇది చాలా బిజీగా వర్క్ చేసుకుంటుండేట్టున్నారు మామూలే అండి అవన్నీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అనేవి రాస్తూ ఉంటామండి ఓకే మేడం ఈ రోజుల్లో చిన్న కష్టం వస్తేనే చనిపోవాలి సూసైడ్ చేసుకోవాలని ఒక ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది మీరు మాస్చరీలో చాలా మంది కూడా పోస్ట్ మార్చర్ చేస్తూ ఉంటారు కదా ఎలాంటి మీకు మాకు అంటే ఎక్కువ మాకు సూసైడ్ దొరుకుతుంటాయి యాక్సిడెంటల్ గా దొరుకుతుంటాయి మామూలు ఏదైనా సమస్య వచ్చినా కూడా చిన్న చిన్న ఏజ్ లోనే తొందరగా ఫీలింగ్స్ వచ్చి హ్యాంగింగ్ అంట పాయిజనింగ్ అంట తర్వాత అది బర్నింగ్ అంట అట్లా వాటర్లు పడిపో అది టోనింగ్ అంట అలాంటివన్నీ జరుగుతుంటాయి అండి అలాంటివి ఎక్కువ వస్తుంటే మేము చేస్తూ ఉంటాము చేస్తూ ఉంటాము ఒక్కసారి మనం అక్కడికి వెళ్దామా వెళ్దాం రండి సార్ నమస్తే అండి సరే ఎలా ఉన్నారు సార్ మీ పేరు నా పేరు బండి దుర్బాబు దుర్బాబు ఇక్కడ ఏం చేస్తుంటారు సార్ మేడం నేను మామూలుగా హాస్పిటల్లో ఎంఎన్ ఓ మేడం సో ఈ మధ్య పిఎం వస్తాను ఎవరు ఉండే లేదు మేడం మనమే మా నా ముందు అతను రిటైర్ అయిపోయాడు ఒక పదిహేను నుంచి నేనే చేసుకుంటా సార్ మేడం రీసెంట్ వచ్చి అమ్మాయి వచ్చి అదే ఇందాక మాట్లాడుతున్నాను ఎన్ని ఇయర్స్ ఉంది సార్ మీరు నేను ఇక్కడ సిక్స్ ఇయర్స్ అండి పదహారు సంవత్సరం నుంచి హాస్పిటల్ ఉన్నాను మేడం పదిహేను నుంచి ఈ వర్క్ చేస్తున్నాను అప్పుడు అది ప్లస్ ఈ ఉంటే వీడ అయితే మీ సర్వీస్ అంతా కలిసి పదహారు సంవత్సరాలు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు చాలా చూసే సింటారు ఇక్కడ చాలా అంటే చాలా చాలా ఎందుకంటే బయట మనం చూసేది ఒకటైతే హాస్పిటల్ లో చావును నుంచి బయట పడడం చూసింటారు చావును కూడా చూసింటారు ఇక్కడ అలాంటి సిచ్యువేషన్ లో మీరు చెప్పే మాటలే మోటివేషన్ గా ప్రతి ఒక్కరు తీసుకుంటారు సార్ హండ్రెడ్ పర్సెంట్ లో నైన్ పర్సెంట్ కూడా ఇప్పుడు చనిపోవాలి లేకుండా ఉంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఇలాంటివి ఎక్కువ చూస్తుంటాం దాని మీద అవేర్నెస్ తీసుకురావడానికి మేమైతే ఇక్కడికి రావడం జరిగింది మీ మాటల్లో కొంతమంది అయినా కనెక్ట్ అయ్యి అక్కడ సూసైడ్ అనే ఒక థాట్ నుంచి బయట పడతారని కోరుకుంటున్నాను సార్ ఇది మాచూరీ రూమ్ కదా మేడం వస్తాను ఫస్ట్ మీ ప్రాసెస్ ఎలా ఉంటది చెప్పండి మే ప్రాసెస్ బాడీని తీసుకొస్తాము బాడీని తీసుకొచ్చిన వెంటనే దీని మీద పడుకో వెళ్తాము అంటే ఆ ఇటుకు రాదు దేనికంటే అది తల కింద పెడతాము అది తల కింద ఓకే తల కింద పెడతాము సో ఆ బాడీ ఏం అనేది ఫస్ట్ ఆ కేస్ కేస్ మేడం ఫర్ ఎగ్జాంపుల్ కేస్ కేసు ఇంజురీ మెయిన్ ఇంజరీస్ మనం ఐడెంటిఫై చేస్తాం అందులో వీళ్ళు రావడం కూడా ఓరేంజర్స్ ఫీల్డ్ అవుతు సార్ మీకు తెలియదేముంది సన్నా పోయి ఉంటే ఎవరు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధ అనేది ఉంటుంది సో దాన్ని మాత్రం ఇంజరీస్ ఐడెంటిఫై చేస్తాం ఎక్కడెక్కడ ఏమి నెక్స్ట్ మన స్టేజ్ నుంచి ఒక పేపర్ సార్ బాడీ సెంట్ పోస్ట్ మార్టం అని ఇంకెస్ట్ బాడీ సెంట్ పోస్ట్ మార్టం తెస్తారు వాళ్ళు ఒక ఆర్టీఏ అయితే వాళ్ళు ఏం చెప్తారు అంతవరకు ఒకవేళ పాయిజన్ తీసుకుంటారు అనుకుంటున్నాం పాయిజన్ తీసుకుని ఎత్తే నెలకు దాంట్లో వాళ్ళు ఏం మెన్షన్ చేస్తారంటే విశ్రాంతిం అంటారు ఆ విశ్రాంతం మనం మా సూపర్ గారికి తిప్పేసి ఆ డాక్టర్ని ఒక డాక్టర్ని అలాట్ చేసుకొని డాక్టర్ గారు ఉంటారు ఆయన ఏం పార్టీ అంటే ఆ పార్టీ మనం కెమికల్ పంపుతారు మేడం ఓకే ల్యాబ్కి పంపిస్తారా కంపల్సరీ ఏది రిపోర్ట్ ఏదన్నది మళ్ళీ రిటర్న్ వచ్చి డాక్టర్ గారు రిపోర్ట్ అది ఒక్కసారి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి మీరు చూస్తే చాలా భయం అనిపిస్తుంది మీ ప్రాసెస్ కాబట్టి ఒకసారి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఇది మామూలుగా సర్జికల్ బ్లేడ్ మేడం ఓకే బ్లేడ్ బ్లేడ్ బ్లేడ్తో ఓపెన్ చేస్తాం ఎక్కడి నుంచి సార్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారా మామూలుగా ఒకవేళ హ్యాంగింగ్ అనుకోండి మేడం ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఇక్కడి నుంచి హ్యాంగింగ్ వరకు దాంట్లో మళ్ళీ విజ్రా అయింది అనుకో కంపల్సరీ ఓపెన్ చేసుకోవాలా ఓకే సో హ్యాంగింగ్ హై అయర్ చూస్తాము చూసిన తర్వాత విజ్రా డాక్టర్ గారు ఏమేమి చెప్తారో తీసి జస్ట్ లేట్ దానికి యూస్ చేస్తారా ఆ పోతుంది మేడం అట్లేమో ఒకసారి ఏం చాలా భయమైన పింది మాకు మాకు అలవాటైపోయింది మేడం చేసి చేసి ఓకే సరే కాకపోతే మనము కూడా బిగినింగ్ అప్పుడు భయపడే కొన్ని కొన్ని సందర్భాలు మేము కూడా బాధపడిన ట్రైన్లు ఉంటాయి మేడం బాధపడిన కొన్ని ట్రైన్లు ఒక చిన్న పాపను తీసుకున్నాను అంతా ఒక టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ పల్లి చంపేసింది తల్లి చంపేసింది తల్లి చంపేసింది చంపేసింది అనేది ఆ పిల్లలు చెప్పలేదు ఓకే సో మనమే ఎట్నో ఆమె గట్టిగా దబాయి చూపించింది ఆ బిడ్డనాడ పండేసి ఆ పాపకు తీయాలంటే కొంచెం ఆటోమేటిక్ గా అయినట్టు కొంచెం చాలా బాధగా ఉంటుంది సార్ మీ కళ్ళల్లోనే వస్తుంది కదా చూస్తున్నాను బిడ్డకి అంతే అంతే కదా ఆ ఇయర్స్ సో చేసే వాళ్ళకు కూడా మనసు అనేది ఉంటది కళలు నీళ్ళు వస్తున్నాయి ప్రాసెస్ ఇది తల ఓపెన్ చేసేదానికి మేడం తల ఓపెన్ చేసేదానికి ఇది సూచర్ లాస్ట్ ఓకే ఈ తల ఏం చేస్తాం అంటే ఈ సర్జికల్ బ్లేడ్ ఉంది కదా మేడం దీంతో తల ఈట ఓపెన్ చేస్తుంది దీన్ని చేసిన తర్వాత డైరెక్ట్ గా దీంతో కొడితే కొంచెం గలీజ్ అయిపోతుంది అని చెప్పేసి దీంతో ఒక మార్క్ అనేది పెట్టుకుంటాం అనమాట అంటే ఇలా ఇలా ఇట్లా పోయడంలో ఒక మార్క్ అనేది పెట్టుకుంటాం పెట్టుకుని దీంతో కూర్చొని సింపుల్ గా వచ్చింది కార్పెంటర్ల దగ్గర ఎక్కువ ఉంటుంది అది అది రెండో కార్పెంటర్ మేము అది మామూలుగా యాక్చువల్ చెప్పాలంటే కార్పెంటర్లు రంపంతో ఇలా తెంపడానికి కట్ చేస్తారు అది రెండో వాళ్ళ కార్పెంటర్ మేము రెండో కార్పెంటర్ రెండో కార్పెంటర్ లో సో దీన్ని చేసి ఇట్లా వేసి వేసినామంటే నీట్ గా ఓపెన్ అయిపోతుంది యముకనేని బైటింగ్ గోయమే ఆ దాంట్లో ఏమొస్తుందంటే ఆ ఓపెన్ అయినగా డాక్టర్ గారు దాని లెవెన్ ఇంజ్యూరీస్ ఏమొndarray అనేది దాంట్లో వాళ్ళు తీసిపోతున్నారు కొట్టారా కొట్టినప్పుడు లోపల బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ కావడం సో ఏ సైడ్ క్లాట్ అయినదానిదా డాక్టర్ అబిల్ దాన్ని బట్టి డాక్టర్ సర్జరీ చేస్తారు ఆ ఫినిష్ లో ఏం చేస్తారంటే సూచించేస్తారు దానికి కుట్లు వేసి దానికి మళ్ళీ అట్లే సెట్ చేసి పైన కనపడకకుండా ఓకే దీట్లా చేస్తాం ఆ ఓకే కాకపోతే లాస్ట్ చివరి చూపు అంటే స్నానాలు చేయించడాలు కానీ వాళ్ళ సాంగ్యం ఉంటది కదా హిందూ గాని ముస్లిం సాంగ్యాలు ఉంటాయి ఇట్లా మాస్చరీ చేసిన తర్వాత కుట్లు స్టిచ్చెస్ అవన్నీ స్నానం చేయించకూడదు అని అంటారు నిజమేనా స్నానం అంటే ఎక్కువ బాడీని షేర్ చేయకూడదు మనము సూచించింది కదా ఎంత ఇది చేస్తాం ఆడొస్తే బ్రీడే కాకుండా నీట్గా పెట్టుకొని చేసుకోవచ్చు తప్పేమంటే చేసుకోవచ్చు ఏమి ఉండదు అయ్యాం ఇక్కడ తీస్తే మాత్రము కళ్ళు నుంచి ముక్కులో నుంచి ఇట్ వచ్చేస్తుంది ఇక్కడ మాత్రం చేస్తే ఇక్కడ కడుపుకు గాని తలకు కానీ చేస్తే అంత ఏం ఉండదు సూచర్ చేస్తే కొంచెం గానే వేస్తాం కాబట్టి ఒక్కటి మాత్రం ఇక్కడ గొంతు దగ్గర చేస్తే మాత్రమే వస్తుంది నోట్లో కానీ ముక్కులో గాని బ్లీడింగ్ వస్తుంది సూచర్ వేసినా వేయకన్నా అది ఆటోమేటిక్ గా కదిలిస్తే వచ్చేస్తా అండి ఆ ఉంటది కదా అక్కడే ఉండిపోతుంది ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తాం కదా కిందికి వెళ్ళదు పైనే ఉంటది కాబట్టి అది ముక్కులో నుంచి నోట్లో నుంచి వచ్చేస్తుంది మెయిన్ నుంచి ఎలాంటివి ఎక్కువ వస్తున్నాయి ఇక్కడికి డ్రంక్ అండ్ డ్రైవా క్రైమా లేకుండా ఉంటే సూసైడ్ లా సూసైడ్ ఎక్కువ మేడం సూసైడ్ ఎక్కువ సూసైడ్ ఈ ఆర్టీ అనేది యాక్సిడెంట్ కేసులు అనేది మామూలు దాని మనం అసలు అది వాళ్ళ కర్మ కావచ్చు లేకపోతే దేవుడు అని రాత్ర కావచ్చు లేని వీడు స్పీడ్ పోతూ ఉంటుంది ఈ సూసైడ్ వస్తాయి కదా పూర్వం ఏంది మంది తాగడము ఆత్మహత్య అంటే ఏమంటారు హ్యాంగ్ ఊరి వేసుకోవడము అవి ఉంటాయి మేడం ఎక్కువ మోస్ట్లీ సూసైడ్ సూసైడ్స్ ఉంటాయి అయిపోయింది అనుకుంటారు ప్రతిగా దానికి ఎన్నో అంశాలు పడవచ్చు మేడం దాని చనిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రి కానీ వాళ్ళ భార్య ఉంటారు కదా మేడం వాళ్ళు ఎంత బాధపడతారు అనేది వాళ్ళు అప్పుడు ఆలోచించారు అది క్షణికం ఉంది అయిపో చనిపోవాలా చనిపోవాలా నిజమే చనిపోవాలన్న ఆలోచన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి హాస్పిటల్కి వచ్చి చూడండి బ్రతకడం కోసం ఎంతెంతో చేస్తున్నారు ఎంతెంతో కష్టపడుతున్నారు ఒక్కరోజు బతికినా చాలు అని చెప్పి వెంటిలేటర్ల మీద పడుతున్నారు ఎల్లు చుట్టూ తిరుగుతున్నారు అంత అందమైన జీవితాన్ని ఒక్క నిమిషంలో చంపేసుకుందాము అయిపోయింది అని అనుకుంటారు కానీ వాళ్లకు ఉన్న బాధ్యతలు కూడా చంపేసినట్టే అంతే కదా తల్లిదండ్రులు బిడ్డలు అవన్నీ కూడా బ్రతకడంలో చూపించాలి ధైర్యం చచ్చిపోవడంలో అయితే బ్రతికి కష్టమైన సుఖమైన ఏదైనా కానీ అనుభవించాలి అవును నిజమే తను ఉంటే దేవుడు దానికి ఒక మనకు ఇచ్చిన జన్మకు సార్థం చనిపోవాలని అనుకుంటే ఈ రోజు మీరు ఉండరు నేను ఉండరు ఏదో సిచ్యువేషన్ లో బాధలు అనేది ఉంటాయి ప్రతి ఒక్కరు ఉంటాయి మేడం ఏదో ఒక సిచ్యువేషన్ లో ఆ ఎందుకు జీవితం చనిపోతే బాగుంటది అని అనుకుంటాం బాధ్యతలు అదే కదా బిడ్డలు బిడ్డలు ఉంటారు తల్లిదండ్రులు ఉంటారు కష్టపడి పెంచి ఒక రేగు తెచ్చుంటారు ఎంతో కష్టపడి పుట్టినప్పటి నుంచి అంత బిడ్డ అవ్వడం కోసం ఒక రెండు నిమిషాలు ఆలోచించకుండా పోయి చేస్తే వాళ్ళ తల్లిదండ్రి మళ్ళా పెయిన్ అనేది వేద పోస్ట్ మార్టం చేసేటప్పుడు జెంట్స్ కొంచెం లైట్ గా ఆ భయంతో ఆల్కహాల్ తీసుకొని నిద్రపోతారు లేకుంటే నా పక్కన అవునా కదా అప్పుడు లేడీస్ మీరు అలాంటప్పుడు చేసిన తర్వాత మీకు నిద్ర అనేది పడుతుందా మాకు ఇవి చాలా చూసి అలవాటు అయిపోయిందండి ఫస్ట్ లో నేను కూడా ఇలాగే ఒకసారి భయపడేదాన్ని తర్వాత తర్వాత చూస్తూ చూస్తూ చేస్తూ నాకు అలవాటు అయిపోయింది నాకు అటువంటిది ఏం ఉండదండి ఇప్పుడు వాళ్ళంటే తాగుతారు నిద్రపోతారు మనం ఏం చేస్తాము ఏం చేయలేము కదా దానికి అలవాటు పడాలా అలవాటు పడినాను నాకు అలాంటివి ఏం లేదు లేవండి చేస్తాను నిద్ర నిద్రపడుతున్నా నిద్ర పడుతుంది తింటాను ముట్టుకుంటా నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు వాళ్ళ పట్టుకుంటే వస్తారేమో పట్టుకుంటా ఇలాంటి ఏ ఫీలింగ్స్ లేవండి నాకు సొంత బంధువులే చనిపోతే శవాన్ని ముట్టుకోవాలన్నా కూడా భయపడతారు భయపడతారు అండి అలాంటిది మీరు ముట్టుకోవాలి చేయాలి అన్ని చేస్తానండి నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు నేను ఆల్మోస్ట్ మనం కూడా అక్కడ పోయే వాళ్ళ మీద జరిగేదే జరిగేది అలా అన్ని పట్టించకూడదు మనం ఇప్పుడు వాళ్ళని చూస్తే మనకి ఎవరో ఒకరు చూస్తారనే ఫీలింగ్ తో నేను చేస్తానండి ఇంట్లోకి వెళ్తే కాళ్ళు చేతులు కడుక్కొని పసుపు నీళ్ళు చెల్లుకుంటాం మీరు డే అంతా ఇక్కడ ఉంటారు స్నానం చేసేదానికి ఛాన్స్ లేదు మార్నింగ్ చేస్తే మరి ఇంటికి వెళ్ళినంత వరకే ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు స్నానం చేయాలి అలాంటప్పుడు గా ఉండడానికి మీరు ఏమైనా ప్రికాషన్స్ అయితే తీసుకుంటారా ఏం లేదండి ఇప్పుడు ఇక్కడ మార్నింగ్ నుంచి డ్యూటీ చేస్తాము అసలు ప్రికాషన్ తీసుకోవడానికి మనకు ఛాన్స్ ఉండదు కంపల్సరీ ఇంటికి వెళ్ళాల్సిందే స్నానం చేయాల్సిందే స్నానం చేసి ఇంట్లోకి వెళ్తానండి ఇంకా వేరేది ఏం ప్రికాషన్స్ నేను చెయ్యను తీసుకోను కూడా అంతే ఓకే ఇప్పుడు శ్ వెళ్తూ ఎంత ఉంటారు అంతక్రియలు చేయడానికి ఇంటికి వచ్చి గాలి ఏమన్నా సోకుతుందేమో దయమే పట్టుకుంటారేమో అని ఒక భయంతో చాలా మంది ఉంటారనమాట మీరు ఆ బాడీ పక్కనే నిద్రపోవడము జరుగుతుంది అవన్నీ చేస్తారు మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు కానీ ఏమో గాలితో గాలి సోకుతుందేమో అలాంటివి ఏమైనా మీకు భయాలు ఉన్నాయా బిగినింగ్లో కానీ ఫస్ట్లో ఏమో ఒక్కసారి నేను పిఎం చేసి చూసి నేను కళ్ళు తిరిగి పడిపోయాను అంతేగాని మించి ఇంకా తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ నుంచి కంటిన్యూ అయ్యింది పిలిచి చూపించారు నేర్పించారు నాకు ఎప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదు అదొక్క ఫస్ట్ టైం చూసినా భయపడినాను కళ్ళు తిరిగి పడిపోయాను అప్పటి నుంచి అదే అండి లాస్ట్ తర్వాత ఏది కూడా లేదు నాకు ఏ ఫీలింగ్స్ లేవు అసలు ఇక్కడే పడుకుంటా ఇక్కడే తింటా ఇక్కడే ఉంటా ఆ ఏం మాటలు ఫీలింగ్స్ ఏం రావండి నాకు బాడీలు కొన్ని తొందరగా చనిపోయిన వెంటనే ఇక్కడ తీసుకొస్తారు కొన్ని స్మెల్ వచ్చేస్తాయి అవి ఎట్లంటే త్రీ ఫోర్ డేస్ అయిపోయిన తర్వాత వస్తాదండి అది వన్ డే అయింది ఈ రోజు ఈరోజు చనిపోయి నడతాను చూసుకోలేదు దాన్ని మర్చిపోయారు ఎవరో పట్టించుకోలేదు ఎవరన్నా చూసి తీసుకొస్తారు కాబట్టి సో ఈ రోజు అంతా ఎండలో ఉండు నీళ్ళ నీళ్ళలో పడో లేకపోతే వర్షానికి తడిసో అది బ్యాడ్ స్మెల్ కొనేది బాడీ డీకంపోజ్ అయిపోతే బాడీ అది బ్యాడ్ స్మెల్ అనేది స్టార్ట్ అవుతుంది అప్పటికప్పుడు అయితే ఫ్రెష్ అయితే ఏం ఉండదండి నీట్గానే ఉంటుంది మనం ఎట్లా ఏదైపోతామో అది వెంటనే చూసుకొని తీసుకొస్తే నీట్గా ఉంటుంది ఇబ్బంది ఏమి ఉండదు స్మెల్ ఏమి ఉండదు ఒకవేళ మూడు నాలుగు రోజులు గడిస్తే గానీ పురుగులు పడే అవకాశం ఉంటది స్మెల్ వచ్చే అవకాశం ఉంటదండి ఫ్రెష్ అయితే ఏమి ఉండదు బాడీ అంతా పురుగులు పట్టిపోయి అలాంటి సిచ్యువేషన్ లో చూస్తున్నారు పురుగులు చేసినానండి చేసినాను చేసినాను చేశాను అవి మామూలు పురుగులు కాదండి ఇంత ఇంత లావు ఇంత ఇంత పురుగులు కూడా చేసాము ఇంత పక్క మా మీద పాకుతా ఉంటే మేము చేస్తా ఉంటే చేసినామండి అలాంటివి కూడా కానీ వాళ్ళు చనిపోవడమే పెద్ద ఇది అనుకుంటారు దాని తర్వాత వాళ్ళని ఎలా కోస్తారు ఎలా ఇది చేస్తారు వాళ్ళకి బట్టలు ఉండవు అలాంటి స్టేజ్ లో మాకు ఇట్లా చేస్తారు అనేది వాళ్ళకి తెలియదు మనం చేస్తాం కాబట్టి అది మనకు తెలుస్తుంది వాళ్ళు చనిపోయినంలే అయిపోయిందిలే అని వాళ్ళు అనుకుంటారు కానీ వాళ్ళకి చాలా క్రూరంగా ఇదిగా చేస్తారండి చూడలేని పార్ట్స్ అన్ని చూసేస్తారు వాళ్ళు ఎంత ఇదిగా ఉంటారు కదా కానీ ఇక్కడికి వస్తే అలాంటివి ఏమి ఉండవు అందరు చూస్తారు పోలీసు వాళ్ళు డాక్టర్స్ వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా జెంట్స్ ఉన్నారు వాళ్ళు ఎవరికి చూపించను ఎంత మెయింటైన్ చేస్తారండి ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు ఉంటారు వాళ్ళు కనీసం మొహం కూడా కనపడకుండా కవర్ చేసుకుంటారు కానీ ఇక్కడికి వస్తే ముస్లిం లేదు ఏమీ లేదు ఏది లేదు అన్ని తీసి చేస్తారండి అట్లా కొంతమంది అది అనుకుంటారు అని తర్వాత ఎట్లా చేస్తారనేది వాళ్ళకి అర్థం కాక అట్లా చనికా చేసేసుకుంటారండి కాపాడుకోవడం మానం అసలు ఎంత వివక్ష ఉంటారండి ఫస్ట్ ఇచ్చేసింది ఏంటంటే ఫస్ట్ చేసింది అత్త కోడలికి అత్త నరికింది కదా తల నరికింది ఓకే అత్త తల అది నేను ఫస్ట్ టైం చేసిన కేసు అండి నేను నాకు జాబ్ నేను ఇక్కడ పని చేస్తున్నా అప్పుడు ఫస్ట్ చేసిన కేసు నేను అదే చేశాను దాంతోనే నేర్చుకున్నాను నేను ఫస్ట్ తల లేకుండా ఉంటే ముండెముంటే నేను సెట్ చేసినానండి అది తల సపరేట్ ఉంది కదా ఆ సపరేట్ తీసి ఆ మా తలకి మొండానికి అంటించినానండి ఊరకు జస్ట్ పెట్టి నేను చేశాను పిఎం చేశానండి సరే తల పక్కన ఉంది ఓకే మొన్నే ఉంది కదా అది చూసి తల లేకుండా చూసి భయపడలేదా లేదండి భయపడలేదు ఓకే ఆడవాళ్ళల్లో కూడా చాలా ధైర్యం ధైర్యం ఉందండి మిమ్మల్ని చూసేనే తెలుస్తుంది ఇప్పుడు మీరు పోస్ట్ మార్టం చేసేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ కానీ లేకుంటే వాళ్ళ బంధువులు కానీ చేసేటప్పుడు కొంచెం మెల్లిగా చెయ్యి అలాంటి మాటలు ఏమన్నా అంటారు అంటారండి కనీసం అట్లీస్ట్ వద్దు అని అంటారు కానీ వాళ్ళు వద్దు అన్నంత మాత్రా మనం ఇచ్చేయం కదా అంటే వాళ్ళు ఏమైపోయిందంటే నా బిడ్డ ఇంకా బతికే ఉన్నారనుకోని మెల్లిగా చెయ్యి అలాగా ఏమన్నా తెలిసి తెలియని అమాయకత్వం పెద్ద చెప్పిన మాటలు ఉన్నాయా చెప్పిన వాళ్ళు చెప్పినారు మొన్న రీసెంట్ గా కూడా మా అబ్బాయి ఒక వన్ వీక్ ముందు అది మా అబ్బాయి బతుకున్నాడు మా అబ్బాయి బతుకున్న పోస్ట్ పోస్ట్మార్టం చేసి ఇచ్చినారు అని చెప్పి అంటారు అంత దెబ్బలు కొడుతుంటాం దీనితో కొడుతుంటాము అంటాము ఇవన్నీ ఓపెన్ చేస్తాము అప్పుడన్నా వాళ్ళకి స్పర్శ రాగా బతుకుంటే మనకి సూది గుచ్చుకుంటేనే అని లేస్తాము ప్రాణం ఉంటే ఒకవేళ అది ప్రాణం లేకపోతే ఎంత కొట్టిన ఎంత చీల్చినా ఏమి వాడు లేసి చెప్పొచ్చు కదా మేడం అలాంటివి కూడా జరిగింది రీ పోస్ట్ మార్టం లాగా కూడా మాట్లాడినారు సార్ మా అబ్బాయి బతుకున్నట్టే పోస్ట్ మార్టం చేసినారు మా అబ్బాయి లేచి పిలుస్తాను మాకు చేయి కాలు అలాంటివి కూడా చెప్పారండి మాకు వాళ్ళు డిప్రెషన్ లో ఉన్నారు డిప్రెషన్ లో ఉంటారు కొంతమంది మామూలుగా ఇంకా దానికి ఏం చేయలేం మేడం మాకు కానీ దానికి అర్థం మనం చెప్పుకోవాలి ఈ మధ్య కాలంలో స్టూడెంట్స్ టీచర్ కొట్టారో లేకుంటే ఎగ్జామ్ ఫెయిల్ అయ్యా మనం ఇంకా రీసెంట్ గా చూస్తే అనంతపూర్ లో కూడా ఒక స్టూడెంట్ స్కూల్ పై నుంచి కూడా అదుకేశాడు అన్నమాట అలాంటి మైండ్ సెట్ ఉన్న పిల్లలు మీరు ఏం చెప్తారు మోటివేషన్ గా మా మోటివేషన్ అయితే అండి ఇప్పుడు మన తల్లిదండ్రులు ఎన్నో ఆశ పెట్టుకొని పంపించింటారు స్కూల్స్ కానీ కాలేజీలు కానీ ఏదో ఒక ఏదో ఒకటి మైండ్ పెట్టుకొని కదా మనల్ని పంపిస్తారు అలాంటప్పుడు ఏం చేయాలా ఒక టీచర్ కుట్టినాడంటే ఎందుకు కుడతాడండి మనం చదువుకోలేదు మనం పైకి రావాలా మన అమ్మ నాన్నలు వెయిట్ చేస్తుంటారు మనం ఏదో కొన్ని కళలు నేర్పిస్తాము చేస్తాము చూస్తాము ఆ బిడ్డ ఇట్లా చేస్తాం చదువుతానని ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు కదా మీరు వచ్చి చదువుకున్నా చేయకుండా రాయకన్నా ఉంటే ఎందుకు ఏమనేసి ఒకవేళ ఒక దెబ్బ కొడితే భయపడి చదువుతారనేసి టీచర్ కొడతారండి అంతే కానీ వాళ్ళ కోసం కొట్టరు కదండి మన కోసమే కదా మనకి మాట్లాడితే డిప్రెషన్ స్ట్రెస్ అని ఆ డైలాగ్ ఎందుకు ఎందుకు స్ట్రెస్ అండి మీ పేరెంట్స్ కోసం స్ట్రెస్ కావాలి కానీ వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఎందుకండి అని నేనైతే చెప్పడం అండి నువ్వు బాగా చదువుకుంటే టీచర్ ఎందుకు కొడతారు నువ్వు బాగా చదువుకో నువ్వు చదువుకోకపోవడం వల్లే ఎగ్జామ్ ఫెయిల్ అవ్వడము నువ్వు బాగా చదువుకుంటే ఈ రోజు ఎందుకు చావాల్సిన కారణం వస్తుంది అండి చిన్న వయసులోనే చాలా జీవితాన్ని చూసేసాను చేసినాను కూడా మేడం అది మీరు చెప్పే ఒక్కొక్క మాట వింటుంటే నాకే వస్తున్నాయి మీ మీరు ఎలా చేస్తున్నారు అనేది మీ మాటల్లోనే మాకు తెలుస్తుంది ఇప్పుడు చెయ్యాలి మేడం తప్పదు మీకు ఎంతమంది పిల్లలు అండి నాకు ఇద్దరు పిల్లలు అండి ఇద్దరు పిల్లలు వాళ్ళకి మీరు ఈ పని చేస్తున్నారు తెలుసా తెలుసు మా పిల్లలకి నా వీడియోస్ కూడా చూపించానండి వాళ్ళు రియాక్షన్ చూపిలేదు మా హస్బెండ్ రియాక్షన్ అయితే వద్దనే చెప్పారండి అన్నిటికి ఇట్లా భయపడుకుంటూ పోతే ఆడదానికి విలువ లేదు అని చెప్పేసి అన్నిట్లో ఉండాలా అని చెప్పి నేను ఇంత ఒక్కటే సమాధానం చెప్పినానండి ధైర్యం నాకు చేస్తాను అని చెప్పి చెప్పినాను మా ఆయన కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తానండి మీ అలాంటి వాళ్ళు భయపడకుండా ముందుకు వస్తేనే అన్ని రంగాల్లో కూడా ఉంటారు అవునండి నిజంగా చాలా తెలియని విషయాలన్నీ చెప్పారు మాకి అది కాకనే మోటివేట్ చేశారు సూసైడ్ చేసుకుంటే ఇలా ఉంటది మీ పరిస్థితులు అని చెప్పి చాలా చక్కగా చెప్పారండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చూసాను కదండి ఇంట్లో ఎంతో గారాభంగా పెరిగింటాం చిన్నప్పుడు స్నానాలు చేసి ఇచ్చేటప్పుడు ముక్కు ఇలా స్ట్రైట్ గా రావాలని అవయవాలని చాలా చక్కగా ఉండాలని చెప్పి మసాజ్లు చేసి మనల్ని మా అమ్మ నాన్న ప్రేమగా పెంచితే ఒక చిన్న సూసైడ్ అనే ఒక ఆలోచనతో మనం చనిపోతే అంత్యక్రియలు ఇంత దారుణంగా ఉంటాయి ఆ పోస్ట్ మార్టం ఇంత దారుణంగా మనల్ని సుత్తులతో కొట్టి అలా చేస్తుంటారు ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ అనిపిస్తుంది ఒక్కసారి సూసైడ్ ఆలోచన వస్తే ప్రతి ఒక్కరు దయచేసి హాస్పిటల్కి వచ్చి ఒక్కసారి చూడండి బ్రతకడం కోసం ఎంతెంతో చేస్తున్నారు వెంటిలేటర్స్ మీద కొన ప్రాణాలతో కొటకలాడుతున్నారు వీళ్ళని చూసైనా సరే మన నిండు జీవితాన్ని సూసైడ్ అనే ఒక ఆలోచనతో బలి చేసుకుంటున్నాం దయచేసి ఈ ఆలోచన చేసుకోవద్దండి మీకు ఈ అవేర్నెస్ ఎందుకు తీసుకొచ్చామంటే చాలా మంది కూడా ఈ మధ్య కాలంలో సూసైడ్ ఒకటే దారి అని చెప్పి సూసైడ్ చేసుకుంటుంటారు అలాంటి వాళ్లకు అన్న ఈ వీడియో చూసిన తర్వాత బతుకు మీద ఆశ కలిగించడం కోసం మాత్రమే మేమైతే ఈ వీడియో చేస్తున్నాం